జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడడు.
ఓకే. అంటే రాజకీయాల్లో అబద్ధాలు కూడా చెప్పాలా?
ఏదైనా చెప్ప అసలు అబద్ధాలే చెప్పి ముందుకెళ్ళాలి అనేది చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతం.
ఇప్పుడు మీ మీ మీరు మీరు మీ అన్నయ్య అబద్ధాలు చెప్పకపోతే ఇలాగుంటారు.
అబద్ధాలు చె ఇప్పుడు నిజం నిలకడ మీద తెలుస్తుంది అనేది సంవత్సర కాలం తిరగడంతోనే తెలిసిందా తెలియట్లేదా ప్రజలందరికీ కూడా?
తెలిసిందిలేండి. అవును.
ప్రతి ప్రతి ఫేసింగ్లో కూడా, ప్రతి సిచ్యువేషన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటున్నారా లేదా?
ఏ సందర్భమైనా.
ఏ సందర్భమైనా సరే
సచివాలయంకి వెళ్తే గుర్తుకొస్తాడు. హాస్పిటల్కి వెళ్తే గుర్తుకొస్తాడు.
ఖచ్చితంగా కదా.
స్కూల్కి వెళ్తే గుర్తుకొస్తాడు.
వాలంటీర్స్ని అడిగినా గుర్తురాడా?
అవును.
ఇదే వాలంటీర్లని అప్పుడు మేము మీరు అధైర్యపడద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు పదివేలు ఇస్తానన్న మాట మీరు నమ్మద్దు అని మేము చెప్పినా కూడా ఎవరికైనా మంచి జరుగుతుంది, పోనీలే వీళ్ళకు అవకాశం ఇస్తే మా వ్యవస్థని కంటిన్యూ చేస్తామన్నారు కదా, ఇక నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నిమ్మల నాయుడు గారు ఎంత బాగా చెప్పారు, అయ్యా మీ వ్యవస్థని మేము కంటిన్యూ చేస్తాం, పదివేల రూపాయలు ఇచ్చేస్తాం, తర్వాత పూతరేకులు తెచ్చిపెట్టు, తాపేశ్వరం కాజా తెచ్చిపెట్టు అని చెప్పని అన్నాడు.
నమ్మొద్దా? పాపం. ఒక్కసారిగా శాలరీ డబుల్ అయిపోద్ది అనుకుంటారు. అవును.
తాపేశ్వరం కాజా లేదు, పూతరేకు లేదు,
<chuckles> ఉన్నాయన్ని పీకేస్తున్నారు.
ఉన్న ఉన్న ఇది కూడా అవకాశం కూడా పోయి అలో లక్ష్మణ అని ఈ రోజుని పాపం నిజంగా అదొక పార్ట్ టైం జాబ్ లాగా గవర్నమెంట్ ఇదిలో అసలు ఇది ఎక్కడుంది అని పవన్ కళ్యాణ్ కూడా నేను ఒక రూపాయి ఎక్కువ ఇస్తాను అన్నటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు కూడా నేను ఒక రూపాయి ఎక్కువ ఇస్తాను అన్నటువంటి వ్యక్తులు తర్వాత వ్యవస్థలోనే వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పి పక్కకి తొలగిపోవడం.
అవును పాపం. టెక్నికల్‌గా ఇబ్బందని. హ్మ్.
ఏమండి సిఏ సిఎఫ్ఎంఎస్ నుంచి కాదా అండి వాళ్ళకి శాలరీస్ పడింది?
శాలరీస్ వచ్చాయి. అవును.
ఏ రకంగా వ్యవస్థలో లేదని చెప్పని వీళ్ళు తప్పించుకుంటారండి? గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఎన్ని జీవో ఎన్ని జీవోలు మీరు కొత్త కొత్తవి మీకు తగ్గట్టుగా ఇప్పుడు మొబైల్ అడ్వాన్సెస్ అని చెప్పని చెప్పని ఇప్పుడు అమరావతిలో కొన్ని కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఇంకా బేస్ అవ్వలేదు,
అవును. కోట్ల రూపాయలు.
ఎత్తిపోతల పథకాలు జరుగుతున్నాయి అక్కడ.